మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి rythu barosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythu barosa డబ్బులు ఈ 33 నుంచి 34 జిల్లాలలో విడతల వారీగా డబ్బులనైతే రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. మనకి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి rythu barosa డబ్బులు అనేది విడుదల చేయనున్నారో మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ లైవ్ ప్రూఫ్తో సహా మీకు ఈ వీడియోలో ఎవరెవరికి ఎటువంటి జిల్లాలలో ఎంతమంది రైతన్నలకి ఏ ఏ జిల్లాలలో ఈరోజు ఈ rythu barosa డబ్బులు అనేది పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి రైతులకు అదిరిపోయే ఇంకా రెండు శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే పంట పండిస్తూ సాగులో ఉన్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కీలకమైన అప్డేట్స్ విడుదల చేయడమే కాకుండా ఈ యాసంగి rythu barosa డబ్బులు వారి వారి ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేయాలి, ఒకవేళ డబ్బులు అనేది అర్హతలు కలిగి ఉన్నప్పటికీ జమ కాకపోతే ఏం చేయాలో మీకైతే కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో మీకైతే మొదటిగా వచ్చేసి ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythu barosa డబ్బులు అనేది 6,000 రూపాయలు జమ చేయనున్నారు. ఇక రెండోది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythu barosa డబ్బులు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు పూర్తి స్థాయిలో జమ చేస్తారో తెలుసుకుందాము. ఇక మూడోది వచ్చేసి మన తెలంగాణలో ఎవరికైతే గత 4 నెలల కింద వానాకాల rythu barosa డబ్బులను రిలీజ్ చేసినప్పటికీ ఎవరికైతే ఆ rythu barosa డబ్బులు జమ కాలేదో వారందరికీ పెండింగ్ rythu barosa, వానాకాల పెండింగ్ rythu barosa డబ్బులను కూడా విడుదల చేయనున్నారు. ఇక ఈ రెండు సీజన్లకు సంబంధించినటువంటి డబ్బులు ఒకేసారి రైతుల ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారం మీరైతే తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ డైలీ డైలీ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మీరు ఇక్కడ గమనించినట్లుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వచ్చేసి మన తెలంగాణలో ఉన్నటువంటి యాసంగి rythu barosa ఎవరైతే రైతులు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో కేవలం అటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ చూసుకున్నట్లయితే సిరిసిల్ల, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, అదేవిధంగా హన్మకొండ, సూర్యాపేట్, వంటి జిల్లాలలో ముందుగా ఈ డబ్బులను అయితే రిలీజ్ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి జిల్లాలలో కూడా మనకి చూసుకున్నట్లయితే ఈ డిసెంబర్ నెల 25వ తారీఖు, 28వ తారీఖు నుంచి అయితే డబ్బుల్ని పూర్తి స్థాయిలో వేగంగానైతే పంపిణీ చేయాలని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ పూర్తి స్థాయిలో యాసంగి rythu barosa పంట సీజన్ సంబంధించినటువంటి ఈ డబ్బులు వచ్చేసి అన్ని జిల్లాలలో జమ చేసేసరికి మూడు విడతల్లో జనవరి 26వ తారీఖు వరకు సమయం పట్టొచ్చని మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో పంపించిన వెంటనే డబ్బులు, పెండింగ్ డబ్బులు, ఈ సీజన్ సంబంధించినటువంటి డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా eKYC updates, NPCI link updates అనేది తప్పకుండా చేయించుకొని ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అప్ టు డేట్ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు, అదేవిధంగా rythu barosa డబ్బులు అనేది పంపిణీ చేసిన వెంటనే ఆ డబ్బులు అనేది మీ ఖాతాలలో జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.